ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ బీజేపీతో కలిసి పోటీ చేసిన జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల్లో తొలిసారి ఘన విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన ఈయన ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా డెబ్బై వేల ఓట్ల మెజారిటీతో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. అయితే పీకే గెలిచిన దగ్గర నుంచి తన కుటుంబ సభ్యులు, అభిమానులు ఆనందంలో మునిగి తేలిపోతూ ఉన్నారు. చిరంజీవి గారి పోస్ట్: డిఆర్ కళ్యాణ్ బాబు, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన నిన్ను తగ్గావని ఎవరనుకున్నా అది ప్రజలు నెగ్గించడానికి అని నిరూపించుకున్న నిన్ను చూస్తుంటే ఒక అన్నగా నాకు చాలా గర్వంగా ఉంది. నువ్వు గేమ్ చేంజర్వి మాత్రమే కాదు, మ్యాన్ ఆఫ్ the మ్యాచ్వి కూడా అని అందరూ నిన్ను కొనియాడుతుంటే నా హృదయం ఉప్పొంగిపోతుంది. నీ కృషి, నీ త్యాగం, నీ ధైర్యం, నీ సత్యం జనం కోసమే. ఈ అద్భుతమైన ప్రజా తీర్పు రాష్ట్ర భవిష్యత్ కోసం, ప్రజా సంక్షేమం కోసం. ఈ కొత్త అధ్యాయంలో నీకు లాభం కలగాలని, విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను అంటూ బాగా ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశారు. ఇక నాగబాబు గారి పోస్ట్: ఈ గెలుపు జనం గెలుపు, జనసేనని గెలుపు, మార్పు కోసం పాటుపడిన ప్రతి పౌరుడి గెలుపు అంటూ పోస్ట్ చేశారు. అలానే తన మాజీ భార్య రేణు దేశాయ్ కూడా కూతురు గ్లాస్ పట్టుకున్న ఫోటోని షేర్ చేసి ఆద్య అకిరా కోసం చాలా హ్యాపీగా ఉంది, ఏపీ స్టేట్ ఈ విజయంతో లాభం పొందుతారని ఆశిస్తున్నాను అంటూ పోస్ట్ చేశారు. ఇక సాయి ధరమ్ తేజ్ అయితే పవన్ కళ్యాణ్ని ఎత్తుకుని హత్తుకుని మీ గెలిపే మా పొగరు, మా జనసేనని, my hero, my guru, my heart, most importantly my సేనని అంటూ బాగా ఆనందంగా కనిపిస్తున్న వీడియోని షేర్ చేసి ఈ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశారు. ఇక పవన్ కళ్యాణ్ గారి తల్లి ఏమంటున్నారో మీరే చూసేయండి.
ఈవేళ ఎందుకంటే మా అబ్బాయి రాజకీయాల్లో వాడు అభివృద్ధి అయ్యాడు. వాడు పడ్డ కష్టానికి భగవంతుడు మా అబ్బాయితో మంచి ఫలితం ఇచ్చాడు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా.
Thanks for watching.
ఈ రోజు నుంచి గాజు గ్లాసులో టీ తాగుతాను.